నిజం చెప్పండి, ఈ లోకంలో మనం సంతోషాన్ని పొందుకోగలుగుతామా? ఈ లోకంలో సంతోషాన్ని పొందుకోలేమా? నిజంగానా? కానీ నేను చెప్పగలను ఏంటంటే సంతోషాన్ని పొందుకోగలమండి. హల్లెలూయా. మన మట్టుకు మనం అనుకుంటాం ఏంటంటే ఈ లోకం సంతోషాన్ని ఇవ్వలేదు అని మనం అనుకుంటాం. కానీ నేను చెప్పగలను ఏంటంటే ఈ లోకం ఖచ్చితంగా సంతోషాన్ని ఇవ్వగలుగుతుందండి. హల్లెలూయా. ఉదాహరణలు చెప్పి ఆ సంతోషం ఏ సంతోషమో, ఆ సంతోషం ఎప్పటిదాకా ఉంటుందో అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీ కానీ, ఒక యవ్వనస్తురాలు కానీ, ఒక యవ్వనస్తుడు కానీ ఏం చేస్తారు? మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ పబ్లోనికి, క్లబ్లోనికి వెళ్ళుకుంటూ ఎంజాయ్ చేస్తారు. అది కాదా సంతోషం అంటే? వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, చాలా సంతోషపడతారు. అది కాదా సంతోషం? చాలా సంతోషపడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి మన జీవితంలోనికి నూతనంగా అడుగు పెట్టాడే అనుకోండి, చాలా సంతోషపడతారు. అవునా కాదా? చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. ఇది కాదా సంతోషము? ఇది సంతోషము. ఇవన్నీ సంతోషాలే, కానీ పరిపూర్ణమైన సంతోషం ఏ మనిషి కూడా ఈ లోకం ద్వారా పొందుకోలేడండి. హల్లెలూయా. ఎవర్ లాస్టింగ్ హ్యాపీనెస్, శాశ్వతమైన సంతోషం అనేది ఏ మనిషి కూడా పొందుకోలేడండి. హల్లెలూయా. శాశ్వతమైన సంతోషము ఏ మనిషి కూడా పొందుకోలేడని నేను వాక్య లేఖనాలని రుజువు చూపించేసి మేము చెప్పాలని అనుకుంటున్నామండి. హల్లెలూయా. నిజంగా దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక కార్ని తీసుకున్నామే అనుకోండి, ఒక కార్ని మనము తీసుకున్నామే అనుకోండి. చూడండి, ఆ కార్ మనము ఏం చేస్తామని అంటే కొత్తగా తీసుకున్నప్పుడు బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాం. దాన్ని ఎక్కువగా డ్రైవ్ చేయాలని, దాంట్లో ఎక్కువగా కూర్చోవాలని చెప్పేసేసి ఆ కార్ని బట్టి ఎంతగానో మనం అతిశయపడతాము. దాని లుక్ని, దాన్ని చాలా క్లీన్గా స్టార్టింగ్లో మెయింటైన్ చేస్తూ ఉంటాం. అవునా కదా? మన కార్ని ఇతరులతో కంపేర్ చేసుకోవడమే కానీ, మన కార్ని నిజంగా ఇది బాగుంది అని చెప్పేసి ముట్టడానికి, ఇతరులను ముట్టించడానికి చాలా ఇబ్బంది పడ్డం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఆ రీతిగా ఒక కారు కొత్తగా మనం తీసుకుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతాము. లేకపోతే ఒక నూతనమైన వ్యక్తి మన జీవితంలో ఒక ఫ్రెండ్గా పరిచయం అయ్యాడు అనుకోండి, అతనితో ఎక్కువగా గంటలు గడుపుతాము, అతనితో ఎక్కువగా ఫోన్లో మాట్లాడతాము, ఆమెతో. లేకపోతే ఒక కొత్త రిలేషన్ అనేది మనకు ఎదురైంది అనుకోండి, ఆమెతో లేదా అతనితో చాలా ఎక్కువగా గడుపుతామండి. హల్లెలూయా. లేకపోతే నూతనంగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అనుకోండి, చూస్తున్నారుగా సమాజంలో చాలా అంటే చాలా ఎక్కువగా వాళ్ళతో గడుపుతారు, చాలా సంతోషాన్ని పొందుకుంటారండి. హల్లెలూయా. కానీ ఒకటి మీకు చెప్తున్నాను, కార్ తీసుకున్న వ్యక్తి ఉన్నాడు. కార్ తీసుకున్న కొత్త సంతోషం ఎన్ని రోజుల వరకు ఉంటుందండి? మహా అంటే ఒక సంవత్సరము, 2 సంవత్సరాల తర్వాత రొటీన్ అయిపోతుంది. ఆ కార్ని కళ్ళతో చూసి చూసి, డ్రైవ్ చేసి చేసి, ఇది మామూలే, ఇందులో ఏమీ లేదు అని చెప్పేసి ఏ వ్యక్తి అయితే ఆ కార్ ద్వారా చాలా సంతోషాన్ని పొందుకున్నాడో ఆ సంతోషం సగం మట్టుకే ఆగిపోతుందండి. హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కొత్త ఫ్రెండ్ అనేది మనకు పరిచయం అయ్యాడే అనుకోండి, ఇంకా ఆ ఫ్రెండ్ని మనం నమ్మి ఏం చేస్తామంటే ఎవ్రీథింగ్ వాళ్ళతో షేర్ చేసుకుంటాం, గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటాం.
మాట్లాడి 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 విసుగొచ్చేసి కొన్ని నెలలే కానీ కొన్ని సంవత్సరాలే కానీ అయిపోయాయి అనుకోండి, అది కూడా మనకు రొటీన్ అయిపోతుంది. అది కూడా మనకు విసుగు అనేది రావడం అనేది జరుగుతుందండి. హల్లెలూయా. కానీ మనము ఈ లోకంలో తెలుసుకోవచ్చు ఏంటంటే, దేని ద్వారా హ్యాపీనెస్ అనేది లేదో, లైఫ్ లాంగ్ మనిషి అసలు హ్యాపీగా ఉండడం కుదరదు, అది పాసిబుల్ కాదు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అదే అపోస్తులైన పౌలు అంటాడు ఏంటంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో అంటాడు ఏంటంటే, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అని చెప్పేసేసి ఇక్కడ అంటా ఉంటారండి. హల్లెలూయా. అపోస్తులైన పౌలు ఎల్లప్పుడూ అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఆనందించాలంట, యవ్వన వయసులో ఉన్నప్పుడు ఆనందించాలంట, ఇంకా మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వృద్ధ వయసులో కూడా ఎల్లప్పుడూ నువ్వు ఆనందించాలి అని చెప్పేసేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. హల్లెలూయా. ఎప్పుడు ఆనందించగలుగుతామంటే ప్రభువునందు ఆనందించగలుగుతాము అని చెప్పేసేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. హల్లెలూయా. సో ఈ లేఖనాన్ని మనం చదువుతాం. ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను. మనం అందరము ప్రభువునందు ఉన్నవారమే, అవునా కదా? అంటే కొన్ని కొన్నిసార్లు ప్రార్థన తప్పుతుందేమో, కొన్ని కొన్నిసార్లు వాక్యం అలా మిస్టేక్ అవుతుందేమో చదవడం, కానీ కొంచెం పాపానికి మ్యాక్సిమం దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం, అవునా కదా? మరి ఎందుకు మనకి ఇంకా హ్యాపీనెస్ అనేది, ఎవర్ లాస్టింగ్ హ్యాపీనెస్ ఎందుకు ఉండలేకపోతుంది? ఎందుకు సంపూర్ణమైన సంతోషాన్ని పొందుకోలేకపోతున్నాము? ఎందుకు ఈ లేఖనం ఎల్లప్పుడూ ఆనందించడం అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అన్నాడు కదా, నేను క్రీస్తునందే ఉన్నాను కానీ ఎల్లప్పుడూ ఎందుకు ఆనందించలేకపోతున్నాను అనేది ఒక్కసారి మనల్ని మనము పరిశోధించుకోవాలండి. హల్లెలూయా. ఎప్పుడైనా ఆలోచించారా? అంటే ఇక్కడ అంటున్నాడు ఏంటంటే, క్రైస్తవులు అనబడిన మనము ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ఎప్పుడు సంతోషంతో ఉండాలి అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. కానీ నా జీవితంలో ఎందుకు ఈ దుఃఖము, నా జీవితంలో ఎందుకు ఈ బాధ అని చెప్పేసి మనకు ఒక డౌట్ వస్తుందండి. హల్లెలూయా. క్రిస్టియన్స్కి బాధలు రావు, క్రిస్టియన్స్కి సమస్యలు రావు, క్రిస్టియన్స్కి ఎప్పుడు సమస్య నుండి దూరపరచబడతారు అనేది కాదు. అసలు క్రైస్తవ జీవితం అంటే ఏ బాధ లేకుండా, ఏ సమస్య లేకుండా ఉంటుంది అని కాదు. కానీ బాధల్లో సమస్యలలో ఒక ఆదరణ, ఒక సహాయము దొరికేదే క్రైస్తవ జీవితముకున్న ప్రత్యేకత అయి ఉన్నదండి. హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు అంటారు, నేను తొందరగా మీకు చెప్పాలని అనుకుంటున్నాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, దాన్ని మనం ఒక్కసారి చదువుకుందాము. ఆయన అనుభవములో నుండి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని చెప్పిన పౌలే ఆయన జీవితంలో ఎదురైన ఒక అనుభవాన్ని ఆయన చెప్తా ఉంటాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చదవండి. 4వ అధ్యాయము 8వ వచనము.
ఎటు పోయినను, శ్రమపడుచున్నను,
ఎటు పోయినను, శ్రమపడుచున్నను,
ఇరికింపబడిన వారము కాము,
ఇరికింపబడు వారము కాము, అపాయములో ఉన్నను, కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను,
అపాయములో నున్నను, కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను, దిక్కులేని వారము కాము,
దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను,
పడద్రోయబడినను, నశించు వారము కాము.
నశించు వారము కాము. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు ఏంటంటే, ఎల్లప్పుడూ సంతోషాన్ని నేను పొందుకోగలుగుతున్నాను. ఎలా పొందుకోగలుగుతున్నాను అని అంటే, మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ శ్రమ అనేది మాకు ఎదురవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ మా పెదవుల్లో, మా జీవితంలో ఉన్న సంతోషం తీసివేయడానికి ప్రతి స్థలంలో శ్రమ మా కోసం కనిపెట్టుకుని ఉన్నది. ప్రతి స్థలంలో అపాయం ఉన్నది. ప్రతి స్థలంలో మేము తరమబడుచున్నాము. ప్రతి స్థలంలో తరమబడిన తర్వాత ఏ దిక్కుకు వెళ్ళాలో దిక్కులేని వారిగా ఉన్నాము. కానీ అందులో కూడా మాకు సంతోషం, ఎందుకంటే అక్కడ ఉపాయము కలిగి దేవుడు నన్ను తప్పిస్తున్నాడు, అక్కడ మేము సంతోషాన్ని పొందుకుంటున్నాము అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అంటున్నాడండి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు సంతోషించగలుగుతామా? సంతోషించగలుగుతాం. ఎందుకంటే శ్రమలు వచ్చినప్పుడు కూడా సంతోషించగలుగుతాం. ఎందుకంటే శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని తప్పిస్తాడు, అపాయం వచ్చినప్పుడు ఉపాయం ఇస్తాడు, పడద్రోయబడినప్పుడు, ఇక్కడ ఏమంటున్నాడు, పడద్రోయినప్పుడు నశించకుండా కాపాడుతాడు, దిక్కులేక మనం ఉండిపోయినప్పుడు దేవుడు మనకు మార్గాన్ని చూపిస్తాడండి. హల్లెలూయా. అందుకని శాశ్వతమైన ప్రేమనే కానీ ఎప్పుడు ఏ మనిషి ద్వారా కూడా నిజమైన సంతోషాన్ని మనం పొందుకోలేము, కానీ ఏ మనిషి ద్వారా ఎల్లప్పుడూ ఆనందించలేము. కానీ కేవలం క్రీస్తునందు మాత్రమే, క్రీస్తు యొక్క ప్రేమను బట్టి మాత్రమే సంతోషాన్ని మనం పొందుకోగలుగుతామండి. హల్లెలూయా.